నీరు లేనిదే మనిషి మనుగడ లేదు. అయితే నీటిని కూడా సరైన పద్ధతిలోనే ఉపయోగించాలి. దాహం లేకుండా తాగటం కూడా మంచిది కాదు. తినే సమయంలోనూ నీరు తాగేప్పుడు కొన్ని నియమాలు పాటించాలని ఆయుర్వేదం చెప్తుంది. అప్పుడే ఆరోగ్యంగా ఉంటారు. తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. నీటిని తిన్న వెంటనే ఎక్కువగా తీసుకోకూడదు. జీర్ణ సమస్యలు ఎదురవుతాయి. ఆయుర్వేదం ప్రకారం భోజనం తర్వాత ఎప్పుడు నీటిని తాగాలో చూద్దాం. మన మనుగడకు నీరు చాలా ముఖ్యం. రోజంతా ఆహారం లేకుండా ఉండొచ్చు, కానీ నీళ్లు తాగకుండా ఉండలేం. మొత్తం ఆరోగ్యం, శ్రేయస్సును కాపాడుకోవటంలో నీరు సరైన పాత్రను పోషిస్తుంది. అయితే రోజు ఎంత నీరు తాగాలి, ఏ సమయంలో తాగాలి, ముఖ్యంగా తినేటప్పుడు నీరు తాగవచ్చా, ఇలా చాలా ప్రశ్నలు చాలామందిలో ఉంటాయి. భోజనానికి ముందు, భోజనం సమయంలో లేదా తర్వాత నీరు తాగడం జీర్ణక్రియలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని వైద్యులు చెబుతున్నారు. అయితే ఇలా తాగడం ప్రమాదకరమని కూడా కొందరు అంటున్నారు. తినే అప్పుడు నీరు తాగటం వల్ల కలిగే లాభాలు, నష్టాలు గురించి మీరు తెలుసుకోవచ్చు. తినే ముందు నీళ్లు తాగడం చాలా మంచిది. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేయడమే కాకుండా ఆహారం కోసం జీర్ణ వ్యవస్థను సిద్ధం చేస్తుంది. శరీరాన్ని సమతుల్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. భోజనానికి ముందు నీరు తాగితే కడుపు నిండిన భావన ఏర్పడుతుంది. అతిగా తినడం కూడా తగ్గించుకోవచ్చు. శరీరంలోని జీవక్రియను మెరుగుపరుస్తుంది. మెరుగైన జీర్ణక్రియ పోషకాలను గ్రహించటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దానివల్ల మీరు తినడానికి 30 నిమిషాల ముందు ఒక గ్లాసు నీరు తాగాలని నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. దీంతో చాలా ప్రయోజనాలు పొందుతారు. చాలామంది భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగే అలవాటు కూడా ఉంటుంది. ఈ అలవాటు సరిగ్గా ఆహారం మింగడానికి, జీర్ణక్రియకు సహాయపడుతుందని నమ్ముతారు. నోరు, గొంతు పొడిబారడాన్ని నివారిస్తుంది. ఆహారం తీసుకునేటప్పుడు ఎక్కువ నీరు తాగడం వల్ల కడుపులోని ఆమ్లం పలచబడి ఆహారం జీర్ణ కావడానికి ఆటంకం కలిగిస్తుంది. ఖచ్చితంగా మీకు అవసరమైతే కొంచెం నీరు తాగవచ్చు. భోజనం చేసిన తర్వాత నీళ్లు తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది నోటిలోని మిగిలిపోయిన ఆహార కణాలను తొలగించటంలో, నోటి పరిశుభ్రతను నిర్ధారించటంలో, దంత సమస్యలను తగ్గించటంలో సహాయపడుతుంది. భోజనం తర్వాత నీరు తాగటం కారణంగా ఆహార జీర్ణ వ్యవస్థలో సాఫీగా సాగి మలబద్ధకాన్ని నివారిస్తుంది. కొందరు వ్యక్తులు భోజనం చేసిన వెంటనే నీరు తాగుతారు. ఇది బరువు పెరగట లేదా అజీర్ణానికి దారితీస్తుందని నమ్ముతారు. మీరు ఖచ్చితంగా నీరు తాగాలి అనిపిస్తే తిన్న వెంటనే కొన్ని తాగండి. ఆ తర్వాత 30 నిమిషాలకు ఒక గ్లాస్ నీరు తీసుకోండి.